ఉన్న Congress పార్టీ కార్యకర్తలు మరి ఇట్లాంటి హత్యా రాజకీయాల్ని ఖండించాల్సిన పెద్దలు, వాటిని ప్రోత్సహించకుండా నిరోధించాల్సిన పెద్దలు మౌనంగా ఉండడం మంచిది కాదు. ఒక ఇక్కడనే కాదు, నల్లగొండ నియోజకవర్గం తిప్పర్తి మండలం ఎల్లారెడ్డి ఎల్లమ్మగూడెంలో కూడా అక్కడ మరొక సోదరుడు మా యాదగిరి, ఆయన నామినేషన్ వేస్తానికి పోతుంటేనే పోకుండా ఆపి చివరికి ఎంత దుర్మార్గం అంటే ఆయనను కిడ్నాప్ చేసి చివరికి ఎంత కిరాతకం అంటే మూత్రం దాగించి దాడి చేస్తే కూడా ఇంతవరకు కేసు పెట్టలేదు. Congress నాయకులు ఇంత కిరాతకంగా వ్యవహారం చేసినా అక్కడ ఇంతవరకు పోలీసులు కేసు కూడా పెట్టలేదు. అట్లాగే నిన్న మీరు చూసింటారు, నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలం చిన్నకాపర్తిలో అక్కడ ఓటింగ్ అయిపోయింది, అభ్యర్థి గెలిచినాడు మావాడు, గెలిస్తే ఆ ఓట్లు కలిపితే గెలుస్తాడని చెప్పి వేసిన ఓట్లను తీసుకుపోయి మోరిలో బారేసి వాటిని కలపకుండా కిరాతకంగా అక్కడ కూడా ఎన్నికను ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా అక్కడ ప్రవర్తన. ఇక హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలోనైతే ఇంకా దుర్మార్గం, అక్కడ మా అభ్యర్థులు నామినేషన్ లేకుండా వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టి Congress వాళ్ళకు అప్పచెప్పి కిరాతకంగా, అంటే ఇంత భయం, కేవలం సర్పంచ్ ఎన్నికలకి ఇంత భయపడుతున్నది Congress ప్రభుత్వం. నిజంగానే 2 ఏళ్లలో మీరు అద్భుతాలు చేసింటే, మీరు నిజంగా బయట చెప్పుకుంటున్నట్టు రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇండ్లు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, అన్ని గొప్పగా చేసినామన్న మాట వాస్తవమైతే ఎందుకు భయపడుతున్నారు ఎన్నికలకి?